ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నా నీ ఫోన్ అంట కొంచెం డౌన్ అన్నా ఓకేనా అన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఎస్ ప్లీజ్ మీరు ఏదన్నా మాట్లాడంటే మాట్లాడచ్చు అన్నా నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట మాట్లాడుతున్నా గేమ్ లో ఫెయిర్ అన్ఫేర్ అనేది ఏముండదు వెళ్ళినాం వాళ్ళు పంపించేసారు వచ్చేసినాం అంతే సో ఫెయిర్ అండ్ ఫెయిర్ అనేది ఏమంటుంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆబ్వియస్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ ఒక్కసారి ఎక్కడైతే కొంచెం ఫ్లిప్ అవుతుందని అనిపించిందో అప్పుడు నాకు ఒక సెన్స్ కొట్టింది సో ఏదో జరుగుతుంది ఐఎమ్ రెడీ ఫర్ ఇట్ అని చెప్పేసి కాకపోతే హౌస్ మేట్స్ అందరూ నాకున్న బాండింగ్కి నేను అంతకుముందు ఆడిన దానికి నువ్వు వెళ్ళావు నువ్వు వెళ్ళావు నువ్వు నేను వెళ్తున్నా నాకు అర్థమైపోయింది సో వదిలే అని చెప్పినా బట్ స్టిల్ వాళ్ళందరూ నా గురించి ఫైట్ చేశారు సో ఉన్నది మూడు వారాలే గాని చాలా మంచి జర్నీ నేను వాళ్ళతో మంచి ర్యాపో చేసుకొని వచ్చిన నాకు సార్ కూడా ఫైనల్ ఏవి చూసి అదే అన్నాడు ఉన్నది తక్కువ టైం కానీ నీ ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి చాలా బాగా అనిపించింది షార్ట్ అండ్ స్వీట్ చాలా బాగుంది అని అన్నాడు సో చాలా నాకు చాలా హ్యాపీ ఉంది వెళ్ళినా తిట్టడం కాదు మేబీ పదాలు రాంగ్ అయి ఉంటాయి పదాలు రాంగ్ ఉన్నాయి ఆబ్వియస్లీ నేను అదే చెప్పిన కాకపోతే దాని కోసం అయితే నేను అనుకోను అంత పెద్ద షో ఉండి ఎందుకంటే నాకంటే ఎక్కువ మాట్లాడాలి ఉన్నారు ఇంతకు ముందు సీజన్స్ లలో కూడా శివ బాలాజ్ నేను చాలా చూసిన అది ది వాటర్ లే అట్లే అనలేదు నేను ఎందుకు అంటే నన్ను అడిగిన ఇద్దరు ముగ్గురు నువ్వు మాట్లాడుతున్నావు రా అంటే యాక్చువల్ గా నేను షో వెళ్ళినప్పటి నుంచి కూడా మరి మీకు అది ఎంత ప్లే చేసారో లేదో నాకు తెలియదు గానీ పోతున్నప్పటి నుంచి అన్నా నమస్తే మంచుకున్నా వద్ద చాయ్ పెట్టిందా ఏం చేస్తున్నావు బిగ్ బాస్ అనే కెమెరాకి దాని ఒక లా క్రియేట్ చేసుకొని నేను మాట్లాడడం డే వన్ నుంచి స్టార్ట్ చేసిన సో అవి ఎన్ని ప్లే చేసారు ఎన్ని ప్లేయర్లో మనకు తెలియదు కానీ డే వన్ నుంచి స్టార్ట్ చేసిన నేను జోక్స్ చేస్తా ఉంటా మధ్య మధ్యలో నవ్వుతా ఉన్నప్పుడు బిగ్ బాస్ బిగ్ బాస్ ఇడతా రా బిగ్ బాస్ ఒక మనిషి కాదు అదొక గేమ్ నేను ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసుకొని నేను జోకులు మాట్లాడుతూ ఉన్నా అంతే కానీ దానికి వాళ్ళెందుకు పట్టించుకుంటారు రా గేమ్ రూల్స్ గేమ్ గురించి మాట్లాడతారు కానీ దాని గురించి పట్టించుకోరే నేను అంటున్నాను ఎందుకంటే ఒరే ఇష్టం వచ్చిన మాటలు చాలా మంది కంటెస్టెంట్ కూడా లాస్ట్ దాకా ఉన్నారా సో మరీ పర్సనల్గా ఎవరు తీసుకోరు ఒకవేళ తీసుకోవాలనుకున్నా కూడా డైరెక్ట్ కన్ఫెషన్ రూమ్ ఉన్నది చాలా ఉన్నాయి సో డెఫినెట్గా ఇప్పుడు అంటే ఇప్పుడు మాజ్ కంటెస్టెంట్ మనం హండ్రెడ్ పర్సెంట్ కాన్షియస్లో ఉండం ఎన్ని కెమెరాలు ఉన్నాయి అనుకున్నా ఎన్ని అనుకున్నా కూడా నాకు రెండు రోజులు మాత్రమే నాకు మైక్ ఉందిరా ఉన్నాయి అన్న ఫీలింగ్ ఉండేది తర్వాతకెళ్ళి మైక్ నాకు ఫోన్ అన్న ఫీలింగ్ వెళ్ళిపోయింది నాకు ఏదో ఫోన్ మెడల్ వేసుకొని ఋతున్నాం ఏది పడుతుంది అది మాట్లాడదు ఎందుకంటే ఉండలేం ఇరవై నాలుగు గంటలు హైలీ ఇంపాసిబుల్ మనం కాన్షియస్గా బతకడం అనేది సో డెఫినెట్ గా ఏదో ఒక రకంగా మనం మాట్లాడుతూ ఉంటాం పోతా ఉంటాం కాబట్టి నేను ఏం పట్టించుకోలేదు తెలీదన్న ఎందుకంటే బిగ్ బాస్ టీం బయటకు వచ్చిన కూడా నాతో మాట్లాడే వాళ్ళు బయటకు నేను ఫస్ట్ రాగానే నువ్వు యాక్చువల్లీ వన్ ఆఫ్ ద ఫైనస్ట్ కంటెస్టెంట్స్ నువ్వు చాలా ముందుకెళ్తావు అనుకున్నా వెరీ అన్ఎక్స్పెక్టెడ్ ఇది ఓటింగ్ ఎందుకు రాలేదో మాకు తెలియలేదు అసలు నిన్ను ఎక్స్పెక్ట్ చేయలేమేమన్నారు వాళ్ళు అదే అంటున్నారు వాళ్ళు అదే అన్నారు వాళ్ళు కూడా అదే క్వశ్చన్ అన్నారు నువ్వు వస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు ఇప్పుడు ఒకటమ్మా మనం వన్ నాట్ ఫైవ్ డేస్ ఉంది ఈ ఒకటే గేమ్ తోటి పంపిస్తారని అయితే మనకు ఉండదు కాకపోతే వాళ్ళు ఏం చూపించరు జనాలకు ఏమర్థమైంది అన్నది ఒకటి ఉంటుంది ఇప్పుడు ఏదైనా సరే డే నేను నేను ఈ రెండు వారాలు నేను గేమ్ ఆడలే ఈ రెండు రోజులు నేను గేమ్ ఆడలే అంటున్నారు కానీ అదే గేమ్ నిఖిల్ తో అదే ఎవరైతే కాంటెస్టెంట్ ప్రతి ఉన్నాడో వాడు నాటింలో ఉన్నప్పుడు కూడా నేను ఫైట్ చేసిన ఫిజికల్ డ్యామేజ్ అయితే తెలియదు ఫిజికల్ కి ఒక లిమిట్ ఉండదు దెబ్బ తగిలి మొహాన్ని తగిలితే ఎవడు రెస్పాన్సిబుల్ అంటే నిఖిల్ గాడు వాళ్ళే మాట్లాడింది మీరు చూసుంటే అరే మనం ఆర్టిస్ట్లం రా బయటకు వెళ్తే మనకు లైఫ్ ఉంటుంది చేతులు కాలు ఎందుకంటే లాస్ట్ సీజన్ చూసిన శివబాల సారీ శివాజీ అన్న చెయ్యికి ఏదో ఫ్రాక్చర్ అయింది కదా ఆయన సీజన్ అంతా అట్లే ఉండిపోయింది పాపం సో ఎవడు రెస్పాన్సిబుల్ అది ఇంకా ఎక్కువ స్వెచ్ఛల్ అయింది అనుకో దాంట్లో నా దాంట్లో ఉన్న కండిషన్ నబీల్ ఉన్నాడు నబీల్కి చెయ్యి ఇరిగింది నబీల్కి నడుము బ్యాక్ ఇంజురీ ఉన్నది సో ఆదిత్య అన్నకి చిన్నగా ఆస్మా ఇష్యూ ఉన్నది ఇవన్నీ నాకు తెలుసు సో తెలిసినప్పుడు నువ్వు ఫిజికల్ డ్యామేజ్ చేసుకుంటే రేపు పొద్దున లైఫ్ కూడా ఇబ్బంది అవుతుంది వద్దు అన్నది నా కాంటెక్స్ట్ ఉండేది సో దానివల్ల వల్ల దట్స్ ఓకే ఇంకా మనం ఏం చేయలేము ఎందుకంటే ముందే ఆడియన్స్ ఆడియన్స్కి నచ్చిన రోజులు వస్తారు నచ్చిన రోజు తీసేస్తారు సో నచ్చినప్పుడు మనం ఎంత యాక్సెప్ట్ చేస్తామో నచ్చినప్పుడు కూడా అంతే హ్యాపీగా బయటకు వచ్చేయాలి చేయలేదు చేయలేదు ఆ అవును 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 నా రూల్స్ అనలే నేను బిగ్ బాస్ రూల్స్ ఏం మాట్లాడానంటే నాకు ఏమనిపించింది అంటే గా చెప్తాను నేను మాట్లాడిన మాటలు ఎందుకు నాకు అన్ అనిపించింది అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్ డే వన్ నుంచి చీఫ్ అనే పొజిషన్ చాలా గొప్ప పొజిషన్ అని ముందు నుంచే చెప్తున్నారు చీఫ్ అనేది చాలా గొప్ప పొజిషన్ అని చెప్పినప్పుడు ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్ ఒక్క నిమిషం సెకండ్ వీక్ లో నేను నామినేషన్ చేస్తున్నప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ అడిగిన బిగ్ బాస్ విష్ణుప్రియ అని నాగార్జున గారు చెప్పిన పాయింట్ మీద నువ్వు నామినేట్ చేస్తున్నావు నీ నీ పాయింట్ చెప్పు అని అన్నాడు నేను ఒకటే మాటన్నా నేను హౌస్ కంటెస్టెంట్ వచ్చిన సార్ నాగార్జున గారు పబ్లిక్ అందరూ అది అనుకుంటున్నారు కాబట్టి చెప్పుంటాడు సో పబ్లిక్ అందరూ నువ్వు హౌస్లో డౌన్ ఉన్నావు అని చెప్పి అన్నప్పుడు ఇంకా నువ్వు హౌస్కి ఎందుకు అన్నది నా పాయింట్ నామినేషన్ నా సెల్ఫ్ గురించి ఎందుకు వేస్తా నీతో నాకు గొడవ ఉంటే నేను ఎందుకు వేస్తా గేమ్ గురించే మాడాలి కదా ఆ పర్స్పెక్టివ్లో మాట్లాడినా నామినేషన్ అనేది హౌస్కి అవసరం లేదు ఆడియన్స్ నిన్న హౌస్కి అవసరం లేదు అనుకున్నారు కాబట్టి సార్ నిన్న ఫ్లాప్ దాంట్లో పెట్టిండు సో ఆడియన్స్ అనుకున్న తర్వాత డెఫినెట్లీ హౌస్కి ఎందుకు ఇంకా అనుకోండి నా పాయింట్ ఎందుకంటే గేమ్ ఆడేదే ఆడియన్స్ గురించి కదా సో ఆ పర్స్పెక్టివ్లో నేనేం చెప్పినా అంటే చీఫ్ అనేది అంత గొప్ప పొజిషన్ అయినప్పుడు చీఫ్ని జనాలందరూ ఎన్నుకున్నప్పుడు చీఫ్ అనేట ఒక లీడర్ అయినప్పుడు లీడర్ హౌస్కి అవసరం లేదని ఎట్లా అంటారు అది నా పాయింట్ ఉండే కాకపోతే మీరు ఏం చెప్పవచ్చు అంటే ఇప్పుడు ఇద్దరు నా ఇద్దరు చీఫ్లు ఉన్నారు ఒక్కడే నామినేషన్ల ఉండడు ఇంకొకడు నామినేషన్లు ఉండడు అంటే అది నాకు ఫెయిర్ అనిపించేది కానీ నువ్వు ఇద్దరు నామినేషన్ వచ్చినాక నామినేషన్స్ అన్ అయిపోయినాక నువ్వు డైరెక్ట్ ఎలిమినేట్ అవ్వాలి అని అంటే అది నాకు కంప్లీట్లీ అన్ఫేర్ అనిపించింది చీఫ్ గొప్ప పొజిషన్ అని మీరే చెప్పుకుంటా ఆ చీఫ్ నామినేట్ చేసుకోవాలి అన్న ప్రాంటెక్షన్ నాకు నచ్చలేదు సో అట్లా ఒక దాని మీద ఒకటి ఒక దాని మీద ఒకటి లింక్అప్ అయినాయి ఇంకోటి ఆ వీడియో ఏదైతే మొత్తం ప్లే చేసినారో నాకు కొన్ని వాటర్ అన్న దాంట్లో ఎయిటీ పర్సెంట్ మేము జోక్ గా మాట్లాడుకునే ఉన్నాయి ఒక రెండు మూడు నేను సీరియస్ గా మాట్లాడినా దాని పక్కన మిగతా జోగ్గా మాట్లాడిన యాడ్ ఆన్ చేసి మ్యూజిక్ యాడ్ చేశారు ఆ గా మాట్లాడిన దాంట్లో ఫన్నీస్ట్ థింగ్ ఏంటంటే నాకంటే అధ్వానంగా మాట్లాడిన చాలా మంది ఉన్నారు అవి ఏం ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్ప లోపల ఉన్నారు కాబట్టి కానీ వాళ్ళు డైరెక్ట్ చాలా కూరగా మాట్లాడారు ఇంకా మాట్లాడద్దు కానీ మళ్ళీ వాళ్ళ గురించి ఎందుకు అవుతుంది కానీ వాళ్ళు ఇంకా టూ మచ్ గా మాట్లాడారు నేనన్నా లో మాట్లాడా వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు నాకు నాకేం అవసరము ఏదో షోనా ఇట్లా మాట్లాడాలి ఉన్నారు దుప్పట్లది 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 నేను అన్నా కదా దానికంటే ముందు డే వన్ నుంచి దుప్పట్ల మీద అందరు జోకులు క్రాక్ చేస్తూనే ఉన్నారు నేను ఎలిమినేట్ అవ్వడం వల్ల నా డైలాగ్ అది కానీ నాకంటే ఇంకా అధ్వనంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు అవి ఇక లైట్ అన్న దానికి నిమిషం ప్లీజ్ వెరీ సారీ